ఆంధ్రప్రదేశ్లో మందుబాబులకు చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. దాదాపు 3 నెలల నుంచి ఎదురు చూస్తున్న నూతన లిక్కర్ పాలసీపై ప్రభుత్వం నేడు కేబినెట్లో ఆమోదం తెలుపుతూ సంచలన నిర్ణయాలు తీసుకుంది. నూతన ఎక్సైజ్ పాలసీ అమలుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అక్టోబర్ మొదటి వారం నుంచి ఈ నూతన పాలసీ అమలుకు చర్యలు తీసుకుంటారు. మద్యం ధరలు, రీటైల్ వ్యాపారం, పన్నులపై కేబినెట్ సబ్ కమిటీ చేసిన సిఫార్సులను మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఐఎంఎఫ్ఎల్, ఎఫ్ఎల్ వాణిజ్య నియంత్రణ చట్టం 1993కు తగిన సవరణలు చేయాలని చేసిన ప్రతిపాదనకు సైతం మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ నూతన మద్యం పాలసీలో నిర్వహణ, ఆదాయ సామర్థ్యాన్ని పెంపొందించే ప్రయత్నంలో భాగంగా మద్యం అమ్మకాల కోసం ప్రైవేట్ రీటైల్ విధానాన్ని అనుసరించాలని కేబినెట్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నూతన విధానం 2 ఏళ్ల కాలపరిమితిని కలిగి ఉంటుందని, దీని ద్వారా రీటైలర్ల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తోంది. ఇక ఏపీలో తాజా ధరల ప్రకారం చూస్తే కేంద్రపాలిత ప్రాంతమైన గోవా కంటే మద్యం చీప్ అనేది స్పష్టమవుతోంది. గోవాలో మద్యం మినిమం ధర 100 రూపాయలు కాగా ఏపీలో 99 రూపాయలే. ప్రస్తుతం 147 రూపాయలుగా ఉన్న సగటు మద్యం ధరను 99 రూపాయల నుంచి అందుబాటులో ఉంచాలని నిర్ణయం తీసుకున్నారు. కేంద్రపాలిత ప్రాంతం కంటే ఏపీలో మద్యం తక్కువ కావడం పట్ల మందుబాబులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్లు ఇతర రాష్ట్రాల మద్యం కోసం ఎదురు చూశామని, ఇప్పుడు ఏపీలో అన్ని బ్రాండ్లు దొరికి నాణ్యమైన మద్యం అందుబాటులో ఉండడం సంతోషంగా ఉంది అంటున్నారు. ఇక రీటైల్ మద్యం దుకాణాల కేటాయింపు పారదర్శకంగా, నిష్పాక్షికంగా ఉండేందుకై లాటరీ ప్రాతిపదికన దుకాణాల కేటాయింపు పద్ధతిని అనుసరించడం జరుగుతుందని ప్రభుత్వం పేర్కొంది. తక్కువ ధరకే నాణ్యమైన పలు రకాల మద్యాలను అందుబాటులోకి తీసుకురావాలని, అలాగే అందుకు అనుగుణంగా తగు చర్యలు చేపట్టాలని ఎక్సైజ్ శాఖ అధికారులను ముఖ్యమంత్రి కేబినెట్ సమావేశం సందర్భంగా ఆదేశించారు.